Welcome to GGL News. ఎమిగినూర్ ఎమ్మెల్యే బీవీకి మంత్రి పదవి ఇవ్వండి సహకార సంఘం అధ్యక్షులు ఎన్వీ రామాంజనేయులు డిమాండ్ ఎమిగినూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డికి మంత్రి పదవి ఇస్తే వెనుకబడిన పశ్చిమ ప్రాంతాల్లో తిరిగి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కారానికి వారు కృషి చేస్తారని గోనెగండ్ల సహకార సంఘం అధ్యక్షులు ఎన్వీ రామాంజనేయులు డిమాండ్ చేశారు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి యువకుడని ఆయన సారథ్యంలో ఎమిగినూరు ఎంతో అభివృద్ధి సాధించిందని సీఎం నారా చంద్రబాబు నాయుడు మంత్రి పదవి ఇస్తే మరింత అభివృద్ధి చేస్తారన్నారు ఎమిగినూర్ ప్రాంతంలో ప్రభుత్వ భూములు నీటి అద్భుతంగా ఉందని ఎమికనూరులో జిల్లా చేస్తే మిగతా నియోజకవర్గాల పరిపాలన సౌలభ్యంగా ఉంటుందన్నారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు వెంకటేశ్వర్లు ఎన్వి బాబు నాయుడు పాల్గొన్నారు ఫాస్ట్గా జయనాశిరెడ్డి గారు మూవ్ అవుతున్నారు మా ఎమినూరు అభివృద్ధి ఇంకా చెందాల్సి ఉంది ప్లస్ కర్నూలు జిల్లా కూడా అవసరం కావాలా ఇటువంటి వ్యక్తి అనుకుంటే ఖచ్చితంగా మినిస్టర్ పదవి ఇవ్వాలని చంద్రబాబు నాయుడుని స్వాముఖంగా కోరుకుంటున్నాము ముఖ్యంగా ఈ కర్నూలు జిల్లాకి ఒక తాటిపైకి తెలుగుదేశం పార్టీని ఒక తాటిపైకి తేవాలంటేనే ఒక జయనాయశరెడ్డి వంటి వ్యక్తులైతేనే సరిపోతారు కాబట్టి మినిస్టరు ఖచ్చితంగా జయనాయశరెడ్డి గారికి ఇవ్వాలని సభాముఖంగా చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని విన్నవించుకుంటున్నాము ముఖ్యంగా ఎమినూరు నియోజకవర్గంలో అన్ని వనరులు ఉన్నాయి మీరైతేనేమి గవర్నమెంట్ ల్యాండ్స్ అయితేనేమి అన్ని వనరులు పుష్కలంగా ఉన్నాయి భవిష్యత్తులో జిల్లాకు కూడా అవకాశము ఎమినూరు ఉంది కాబట్టి ఎమ్నూరు జిల్లా ఇవ్వవలసింది కూడా చంద్రబాబు నాయుడిని సభాముఖంగా కోరుకుంటున్నాము పార్టీలో అన్ని అన్ని వర్గాలను అన్ని లీడర్లను చిన్న లీడర్లు పెద్ద లీడర్లను అందరం కలుపుకొని పోయి ఎవరెవరికి ఏ పదవి కావాలా అని ఆ స్టడీ చేస్తూ నియోజకవర్గం అంతా సుడిగాలి పర్యటన చేస్తూ రెడ్డి గారు ఒక్కొక్క మండలాన్ని కొద్ది రోజులుగా టైం టేబుల్ వేసుకొని ఒక్కొక్క మండలం ఇన్ని రోజులు ఒక్కొక్క గ్రామం ఒక రోజు అట్లా తిరుగుతూ ఇల్లు తిరుగుతూ ప్రజల్ని మమేకమై వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ ఒక లిస్టు తయారు చేసుకున్నాడు ఆయన ఎమ్నూరు నియోజకవర్గాన్ని నెక్స్ట్ మరి ఎలక్షన్ కల్లా ఈ సమస్య ఉంది అన్నట్ల చేయాలని తాపత్రయము ఆయనలో ఉంది ఆరు నిమిషాలు కష్టపడుతున్నాడు కాబట్టి ఈయనకి ఇట్లా కష్టపడే వ్యక్తికి మినిస్టర్ ఇస్తే ఈ నియోజకవర్గంతో పాటు ఈ పశ్చిమ ప్రాంత నియోజకవర్గాలన్నిటికీ అభివృద్ధి చేసుకోవడానికి ఎంతో మేలు ఉంటుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని సభముఖంగా తెలియజేసుకుంటున్నాను కాబట్టి మా మేము రిక్వెస్ట్ అనుకున్నాండి మా డిమాండ్ అనుకునండి చంద్రబాబు నాయుడు గారు దయచేసి మాకు రెడ్డి గారికి ఖచ్చితంగా మినిస్టర్ పదవీలను సభముఖంగా కోరుకుంటూ విరమించుకుంటున్నాను